Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. YCP గెలుపు పక్కా అంటున్న ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు. ఎస్, అవుననే చెప్పాలి. ఇటీవల జనా టైమ్స్ ఏప్రిల్ 20వ తారీఖు జరిపిన సర్వేలో 53% రేషియో వైసీపీకి ఓట్ బ్యాంక్ నికరంగా ఉంది. 44% టీడీపీకి ఉంది. మిగతా ఇతరులకు అంటే 44, 53, అప్పటికి 97% వీరి మేజర్ పార్టీస్కి ఉంటే 3% వచ్చి ఇటు కాంగ్రెస్ ఇంకా మిగతా ఇతరులు పంచుకునే అవకాశం ఉంది. బీజేపీతో జత కట్టక మునుపు టీడీపీకి 47%, 48% దాకా రీచ్ అయింది. అటువంటిది బీజేపీతో జత కట్టిన తర్వాత ఇటు దగ్గుబాటి పురంధేశ్వరి అయితేనేమి, ఢిల్లీ పెద్దలు అయితేనేమి, ముస్లిం మైనార్టీ 4% రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పి చెప్పడంతో చాలా వరకు ఓట్ బ్యాంకు గణనీయంగా వైసీపీకి ట్రావెల్ అయిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ఇటు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల మొత్తం ఓట్ బ్యాంకు దాదాపు 53%కు ఈరోజు వైసీపీకి అగ్రతాంబూలం ఇచ్చి పైన కూర్చోబెట్టింది. 44% ఉంది టీడీపీకి. ఇది రీచ్ కావాలంటే చాలా కష్టం. అదే కాకుండా వైసీపీ చేసిన చిన్న పొరపాటు కూడా ఏంటంటే జెడ్పీటీసీ నాగేంద్రను వరికుంటపాడు మండలం అతన్ని వదులుకోవడం ఒక 2% ఓట్ బ్యాంక్ దెబ్బతినిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అక్కడ కొన్ని వర్గ విభేదాలు రావడం వల్ల నాగేంద్ర పార్టీకి దూరం అయ్యాడని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పాదయాత్ర నుంచి జగన్తోనే ట్రావెల్ చేస్తూ ఒక్క రూపాయి కూడా అతను ఎటువంటిది ఆశించకుండా తన డబ్బునే వెచ్చించి పాదయాత్ర కానీ ఓదార్పు యాత్ర కానీ అతను బ్రహ్మరథం పట్టాడు వైఎస్ జగన్కి. అటువంటి వ్యక్తిని వదులుకోవడం ఒక విధంగా మేకపాటి కుటుంబానికి ఒక 2% ఓట్ బ్యాంకు మైనస్ అని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ఇటు ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంకు గణనీయంగా ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో ఈ ముస్లిం మైనార్టీ 4% రిజర్వేషన్ రద్దు అనేది ఎప్పుడైతే బయటికి వచ్చిందో మైనార్టీ ఓట్ బ్యాంకు దాదాపు ఉదయగిరి టౌన్లో 6,000 5,500 ఉందనుకోండి. టీడీపీకి ఒక 2,000 ట్రావెల్ అయ్యేది, 3,500 వైసీపీకి ట్రావెల్ అయ్యేది. ఇప్పుడు అలా లేదు.
ఒక 6,000 ఓట్ బ్యాంక్ ఉంటే ఒక 1000 టీడీపీ, 5,000 స్టాంపింగ్ వైసీపీకి పడే అవకాశాలు మైనార్టీల్లో ఎక్కువ శాతం ఉంది. ఎందుకంటే బీజేపీ అంటేనే ఒక మతపరమైన పార్టీగా ఉదయగిరి నియోజకవర్గంలో కంపల్సరీ ముస్లిం మైనార్టీస్ కానీ ఎస్సీ ఎస్టీలు కానీ చూస్తూ ఉంటారు. ఈ క్రమంలో పూర్తి స్థాయిలో వైసీపీ గ్రోత్ ఒక్కసారిగా బాగా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. మే 5వ తారీఖు మళ్ళీ ఒక సర్వే రిలీజ్ చేస్తాం, అది ఫైనల్ సర్వే. కానీ ఇప్పటి వరకు చూస్తే మటుకు 100% వైసీపీ భారీ స్థాయిలో, అంటే 44-53 అంటే వైసీపీ ఆధిక్యతలో ఉందని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పచ్చు.